Nellore నగరంలోని ఆర్యవైశ్య నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ.
దాని అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారి ప్రవీణ్ శంకర్కి, ప్రధాన కార్యదర్శి కోట సత్యనారాయణ గారికి, కోశాధికారి సోమిశెట్టి రమేష్ బాబు గారికి మరియు అర్బన్ వైశ్య యువజన విభాగం అధ్యక్షులు గాదంశెట్టి హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి మునగా వెంకట సాయి చైతన్య గారికి, కోశాధికారి పెంటేల శశిధర్ గారికి, వాసవి సేవాదళ అధ్యక్షులు అనుమాన శెట్టి నితిన్ గారికి మరియు అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు తులసి శ్రీకళ గారికి, ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి రాధ గారికి, కోశాధికారి మెంట స్వర్ణమాల గారికి మరియు అసోసియేట్ జనరల్ సెక్రటరీ వెంకట శేషరావు గారికి, గౌరవ సలహాదారులు ప్రసన్న ఆంజనేయులు గారికి, పట్టా ప్రసన్న ఆంజనేయులు గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ జొన్నలగడ్డ మోహన్ రావు గారికి మరియు దీని ఈ యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. ఎవరైనా ప్రభుత్వాలు సక్రమంగా నడపాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు ట్యాక్సులు కట్టాలా? మీరు కట్టాలంటే మీరు వ్యాపారం సక్రమంగా చేసుకోవాలా? మీరు సక్రమంగా చేసుకోవాలంటే ప్రభుత్వాలు అలాంటి వసతులు కల్పించాలి. మీకు ఒక ఇందాక కొన్ని విషయాలు చెప్పారు. అది ఏంటంటే గురుబ్రహ్మం గారు ఒక రిక్వెస్ట్ చెప్పారు, కన్యకా పరమేశ్వరి గుడి, దాని ద్వారా టెంపుల్ ఏదైతే కట్టాలది గత ప్రభుత్వం అప్పుడు కూడా దాని మీద కొంత ప్రయత్నం చేశాం. అదేవిధంగా సర్వోదయ కళాశాల దాన్ని మాకు హ్యాండిల్ చేసేయండి, వయసులకి మేము చేసుకుంటామని చెప్పారు. దానికి నేను చాలా ప్రయత్నించాను. అయితే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అడిగితే ఎండోమెంట్స్ నుంచి వాళ్ళకి ఇచ్చేస్తాను నారాయణ, అయితే ఆ రెండు వర్గాల్ని సమన్వయం చేయి, రెండు వర్గాల్ని సమన్వయం చేసి హైకోర్టులో కోర్టులో ఉన్న కేసు విత్డ్రా చేసుకుంటే మనం వాళ్ళకి హ్యాండిల్ చేస్తామని చెప్పారు. అయితే దానికోసం ప్రయత్నించాను. ఇంతలోకి ఎలక్షన్ రావటం అది డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒకటి అంటారు, గవర్నమెంట్ కంటే ఇలాంటి ఆర్యవైశ్య మహాసభలు ఈ అసోసియేషన్ వాళ్ళు బాగా చేస్తారు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ బాగా చేస్తారు అనే ఉద్దేశంతో ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగినప్పుడు. అదేవిధంగా మన నెల్లూరులో పార్థివ శరీర వసతికి ఆ రోజు ల్యాండ్ అడిగారు. నాకు అజీజ్ గారు చెప్పారు. అడిగిన వెంటనే ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దానికి మీరు రెండు కోట్లు పెట్టి ఒక చక్కటి, అంటే చాలా చాలా బాగా అంతా గ్రానైట్ వేసి చాలా బాగా చేశారు. ఆ రోజు నేను ఇనాగ్రేషన్ కూడా వచ్చాను. మరొకసారి ఇప్పుడు కూడా అభినందిస్తున్నాను అటువంటి దాన్ని ఏర్పాటు చేసినందుకు. అదేవిధంగా మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉందో పరిస్థితి మీ అందరికీ తెలిసి, నేను ఎక్కువగా చెప్పడం ఈ డయాస్ మీద కరెక్ట్ కాదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఏదైతే ఉన్నాయో మీ అందరికీ ఖచ్చితంగా అండదండగా ఉంటా. ఎందుకంటే నేను మాటలు చెప్పే మనిషి కాదు, మీకు తెలుసు, పని చేయటమే. కొండా ప్రవీణ్ గారు, ప్రవీణ్ శేఖర్ గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి ఆయనతో చాలా క్లోజ్ అసోసియేషన్, ఆల్మోస్ట్ రోజు మాట్లాడుతున్నా. రోజు ఆయన ఆఫీస్ పక్కన ఆఫీస్ పెట్టాం, ఆయన రెగ్యులర్గా వారానికి ఒకసారి రెండు సార్లు పోయి ఆయన గమనిస్తాను. అంతకుముందు నాకు అంత పరిచయం లేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేదు. ఖచ్చితంగా మీ కమిటీ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఈ రోజు ఒక మూడు వందల ముప్పై మందికి ఈ కిట్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఒకరికేదో రెండు లక్షల రూపాయలు ఒక వయసుకి ఇస్తున్నారు.